మీరు మామూలు స్టార్ట్ చేయండి సార్, తర్వాత మధ్యలో.
ఏదైనా ప్రాంప్ట్ చేయండి, ఒక క్వశ్చన్ అడగండి.
అంటే ఈరోజు స్టేడియంకి రావడం కారణం ఏంటి?
విజిట్ చేయడానికి వచ్చారు కదా సార్, ఏర్పాట్లు చూశారు కదా. సో రేపు ప్రోగ్రామ్ ఎన్ని గంటలకి, గెస్ట్లు ఎవరు?
బేసిక్గా రేపు 23rd 7 o'clock అండి, sorry 5 o'clock function and almost 9 time వరకు జరుగుతుంది. సో బేసిక్గా ఇప్పుడు నాకు దాసరి కిరణ్ కూడా చాలా ప్రెస్టీజియస్ ఫిలిం ఇది, ఎన్నో రకాలుగా మేము ఇప్పుడు ఎన్నో ఇయర్స్ నుంచి డిస్కస్ చేస్తున్నాం ఇది. సో దీనికి తగ్గట్టు ఒక చాలా గ్రాండ్ లెవెల్లో చేయాలంటే డెఫినెట్గా జై మీడియా కన్నా బెటర్ ఆర్గనైజర్స్ లేరు ఇవాళ స్టేట్లో. అండ్ I think so చాలా ఎలాబరేట్గా ప్లాన్ చేయడం జరిగింది ఇదంతా. సో రేపు మీరే చూస్తారు, రేపు ఈవెంట్ అలా ఉండబోతుంది.
ముఖ్య అతిథులు ఎవరు వస్తున్నారు?
ముఖ్య అతిథులు బేసిక్గా ఇప్పుడు వైసీపీకి సంబంధించిన చాలామంది వస్తున్నారు. ఎందుకంటే ఆబ్వియస్గా నేను ఎప్పుడు దాన్ని దాచలేదు, నేను జగన్ గారి మీద నాకున్న ఇంప్రెషన్ మీద ఇది, దాంట్లో ఏం సీక్రెట్ ఏం లేదు. సో ఆబ్వియస్గా జగన్ గారి మీద నాలాంటి ఇంప్రెషన్ ఉన్న చాలామంది వస్తున్నారు.
అంటే కొడాలి నాని కానీ వల్లభనేని వంశీ లాంటి వాళ్ళు.
ఎస్, అందరూ వస్తారు మొత్తం అందరూ.